చక్కెర మన నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా ఏదో ఒక రూపంలో మనం చక్కెరను తీసుకుంటూ ఉన్నాం. చక్కెరను ఎక్కువగా తీసుకున్నట్లయితే అది ఆరోగ్యానికి హానికరము అని ఆరోగ్య నిపుణులు చెప్తా ఉన్నారు. దాదాపు మూడు నెలల పాటు చక్కెరను మానేస్తే ఎటువంటి ప్రయోజనాలు పొందొచ్చో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చక్కెరలో క్యాలరీలు అధికంగా ఉంటాయి, తద్వారా బరువు పెరుగుతారు. చక్కెర మానేస్తే క్రమంగా బరువు తగ్గుతారు. ముఖ్యంగా కడుపు చుట్టూ ఉన్న బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. చక్కెర తినకపోతే శరీరంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి. అదేవిధంగా టైప్ టూ డయాబెటీస్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. చక్కెర తగ్గిస్తే బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. తద్వారా గుండె ఆరోగ్యానికి మంచి చేస్తుంది. అదేవిధంగా చక్కెర తినకపోతే మొటిమలు, ముడతలు రావు. అదేవిధంగా చర్మం, ముఖం కాంతివంతంగా యవ్వనంగా మారుతుంది. శరీరంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటే ఏకాగ్రత, ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. డిప్రెషన్, ఆందోళన వంటివి తగ్గుతాయి. అంతగా తీపి పదార్థాలు తినాలి అనిపిస్తే పండ్లు వంటి సహజ పదార్థాలు తినడం మంచిది అని చెప్తా ఉన్నారు ఆరోగ్య నిపుణులు. చక్కెర వినియోగం తగ్గిస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా తొంభై రోజుల పాటు చక్కెర తినడం మానేస్తే టైప్ టూ డయాబెటీస్, గుండె జబ్బులు, కొవ్వు, కాలేయం వంటి జబ్బులు రాకుండా ఉంటాయి. చక్కెర తినటం మానేయటం కష్టమే అయినా దాని వినియోగం తగ్గిస్తే అది శారీరక, మానసిక ఆరోగ్యానికి దోహదపడుతుంది. ఈ విధంగా చక్కెరను తొంభై రోజుల పాటు మానేస్తే ఇటువంటి ప్రయోజనాలు ఉంటాయి అని చెప్తా ఉన్నారు ఆరోగ్య నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.